నా పేరు ఎర్రోళ్ల రమాదేవి. ఇరవై ఏడో డివిజన్ నుండి bsp పార్టీ నుండి నిలబడ్డాను. మా అంబేద్కర్ నగర్ ప్రజల కోసం నేను వాళ్ళ మా వాడలో ఉన్న సమస్యలను నెరవేర్చడానికి నా లక్ష్యంగా పెట్టుకున్నాను. మా ఏరియాలో కరెంట్ ప్రాబ్లం ఉంటుంది, water problem, drainage problem, security ఉండదు, మహిళా సంఘం వాళ్ళకి కరెక్ట్గా లేదు, ఫైనాన్షియల్ ప్రాబ్లము, ఉపాధి లేదు. అంబేద్కర్ నగరు అంటే ఉపాధి సరిగా లేక, ఎకనామికల్గా సరిగా లేక వెనుకబడిపోయి ఉన్నది. దీన్ని డెవలప్ చేద్దామన్నది ఎవరి ఉద్దేశం ఎవరికి ఉందో లేదో తెలియదు, కానీ మాకైతే అదే ఉద్దేశం ఉందండి. మేము ఒకవేళ గెలిస్తే డ్రైనేజ్ ప్రాబ్లం, సీసీ కెమెరాలు పెట్టించుకుంటాము, మా ఏరియాకి ఉపాధి కల్పిస్తాము మహిళలకి, వెనుకబడి ఉన్న మహిళలు అయినా ఆ కుటుంబాల వారికైనా సాయం చేస్తాము. bsp పార్టీ నుండి నేను నిలబడ్డాను. నేను ఇది మా వార్డుకి నేను డెవలప్ చేసుకోవాలన్న లక్ష్యం ఉన్నది, ఖచ్చితంగా చేస్తాను. వృద్ధులు ఉన్నారు చాలా, వాళ్ళు బయటికి వెళ్ళలేకపోతున్నారు. సో మెడికల్ క్యాంప్ పెట్టేస్తే వాళ్ళకి కొంచెం సౌకర్యం కలిగిస్తామని, ఎందుకంటే వాళ్ళు వృద్ధులు కదా, నడవలేని స్థితిలో ఉంటారు. సో మెడికల్ వాళ్ళే మన దగ్గరికి రా వచ్చేటట్లు చూస్తాం.
నా పేరు తుత్తూరి సుధా. సో నేను ఇరవై ఏడో డివిజన్ స్థానికురాలిని. సో ఇక్కడ ఇరవై ఏడో డివిజన్లో మా ఆడపడుచు ఎర్రోళ్ల రమాదేవి కార్పొరేటర్గా ప్రచారం చేస్తుంది. సో తనకి మద్దతుగా నేను నిల్చుంటున్నాను. సో ఈ డివిజన్లో ముఖ్యంగా ఏమేమి సమస్యలు ఉన్నాయంటే, సో రోడ్ల రోడ్లు అసలు సీసీ సీసీ రోడ్లు ఏమీ సరిగా లేవు. సో డ్రైనేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో దోమలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. సో ఇంకా అంతేకాకుండా ఈ డివిజన్లో విద్యుత్ దీపాలు, స్ట్రీట్ లైట్స్ కూడా సరిగా ఉండవు. సో మ మనకు అన్ని ఇరుకిరుకు సందులు ఉన్నాయి. సో ఇది లోతట్టు ప్రాంతం అన్నమాట ఇరవై ఏడో డివిజన్. సో ఇది karimnagar పట్టణంలోనే సో వెనుకబడిన ప్రాంతం అంబేద్కర్ నగర్. సో ఈ డివిజన్కి ఇరవై ఏడో డివిజన్కి ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది కాబట్టి, ఇరవై ఏడో డివిజన్గా ఎస్సీ మహిళా రిజర్వేషన్ వచ్చింది కాబట్టి సో మహిళలందరూ ఇప్పుడిప్పుడే బయటికి వచ్చి అందరూ సో తమ కార్పొరేట్గా కార్పొరేటర్గా నియమం అవ్వాలని అందరు ట్రై చేస్తున్నారు. సో అందరికీ మద్దతు ఇస్తాము. సో మెయిన్గా మా ఇంట్లో నుండి మా ఎర్రోళ్ల రమాదేవి మా ఆడపడుచు. సో తను కార్పొరేటర్గా నామినేషన్ వేసింది. సో తనకి ఎప్పటికీ మా మద్దతు ఉంటుంది. సో మేము తనకు మద్దతు ఇస్తూనే ఇరవై ఏడో డివిజన్లోని సమస్యలన్నిటినీ పరిష్కరిస్తామని అనుకుంటున్నాం. సో మేము ఇవన్నీ చేయాలంటే స్థానికురాలిగా నాకు ఈ ఇరవై ఏడు డివిజన్లోని సమస్యలు తెలుసు. సో వాటిని పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తాం. సో అంతేకాకుండా bsp పార్టీ నుండి మాకు మొట్టమొదటిసారిగా మేము bsp పార్టీ నుండి కార్పొరేటర్గా నియమించబడ్డాము. సో bsp పార్టీ నుండి మేము కార్పొరేటర్గా చేయడం మా అదృష్టం అనిగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పార్టీ గురించి మొట్టమొదటిసారి బయటకు వచ్చింది మేమే. సో మేము ఇది మా అదృష్టంగా అంబేద్కర్ గారి ఆశయాలు సాధించడానికి మాకు అవకాశం వచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. సో జై భీమ్, జై bsp, జై బహుజన్ సమాజ్ పార్టీ. మీరు ఇలాగే మాకు సపోర్టింగ్గా ఉంటే సో వెనుకబడిన మహిళలు కూడా అందరూ ముందుకు వచ్చి తమ వంతు ప్రయత్నాలుగా ముందుకు వస్తారని మేము ఆశిస్తున్నాం. సో దీంతో ఈ దీంతోనైనా అందరూ బయటికి వచ్చి ధైర్యంగా పోరాడాలి. జై భీమ్. సమర్థి ఎర్రోళ్ల రమాదేవి గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని, సో మనం మన వాడ మన డివిజన్ అభివృద్ధి చేసుకోవాలంటే so B S P party Bahujan Samaj party నుండి వెనుకబడిన మన bsp పార్టీ నుండి పోటీ చేస్తున్నాం కాబట్టి మాకు సపోర్టింగ్గా ఉండాలని ఏనుగు పార్టీకి ఏనుగు గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపించాలని ఆశిస్తున్నాం. పదకొండు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. సో మీకు అందరికీ అవైలబుల్లో ఉండే టైంలోనే పోలింగ్ ఉంటుంది. సో అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ఏనుగు గుర్తు bsp పార్టీ నుండి ఏనుగు గుర్తుపై పోటీ చేస్తున్న రమాదేవి ఎర్రోళ్ల రమాదేవి గారిని సీరియల్ నెంబర్ టూ అధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి.
నా పేరు కల్లెపల్లి రాజేందర్, బహుజన్ సమాజ్ పార్టీ జోనల్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. జోన్ అంటే ఆరు జిల్లాలు, దాంట్లో జోనల్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి జోనల్ వరకు ఈ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా karimnagar కార్పొరేషన్ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి దాంట్లో బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా ఇరవై ఏడవ డివిజన్ నుంచి ఎర్రోళ్ల రమాదేవి గారిని నిలబెట్టడం జరిగింది. వారి యొక్క గెలుపు కోసమై పార్టీ తరఫున ఇక్కడ ఈ డివిజన్లో పనిచేస్తూ ఉన్నాం. వారితోటి ఈ డివిజన్లో తిరుగుతున్నప్పుడు ప్రజల యొక్క కష్టాలు, వాళ్ళ యొక్క నష్టాలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అనేక ఉన్నాయి. ఎందుకంటే ఈ డివిజన్లో రోడ్లు లేవు, ఇరుకిరుకు సందులు ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే నీళ్లు నిలిచిపోయి ఇళ్ళలోకి వస్తున్నాయి. కాబట్టి నీళ్ళ సమస్య ఉంది, లైట్స్ సరిగా ఉండడం లేదు. కాబట్టి వాళ్ళు సమస్యలు అన్ని విధాలుగా చెప్తా ఉన్నారు. వాటి అన్నింటిని కూడా బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా గెలిస్తే గెలిపించండి. ఇది బహుజన్ సమాజ్ పార్టీ అనగానే పేద ప్రజల కోసము ఉన్నటువంటి ఏకైక పార్టీ. కాబట్టి ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజలను ఏకం చేస్తూ అంబేద్కర్ గారి సిద్ధాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటిచ్చారు. ఆ ఓటును దేనికి వేయాలో కూడా చెప్పారు. అది అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఏనుగు గుర్తు ద్వారా వేసినప్పుడు మాత్రమే మీ అందరికీ కూడా అన్ని విధాల లాభం జరుగుతుంది, ప్రజల సమస్యలు అన్నీ తీరుతాయి, భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తాము. అమలు చేసేటువంటి ఒక పార్టీ, భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి ఒక పార్టీ. కాబట్టి ఇంతవరకు దేశంలో రెండు జాతీయ పార్టీలు భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చాలనేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. కాబట్టి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రజలకు అనేకమైనటువంటి హక్కులు ఇస్తే ఆ హక్కులను కాలరాసి తిరిగి సం పురాతన జీవన విధానంలోకి తీసుకుపోయే విధంగా కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓటు అనేటువంటిదే మనిషి యొక్క తలరాతను మారుస్తుంది. కాబట్టి ఈ ఓటు అనేటువంటిది మనకు ఓటు విలువ చెప్పకుండా మనల్ని ఇన్నేళ్ళు మోసం చేశారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి మాత్రమే ఓటు నమ్ముకోవద్దని చెప్తా ఉన్నది. ఓటు నమ్ముకుంటే ప్రజల యొక్క బతుకులు మారవని చెప్పేసి చెప్తా ఉన్నది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే ఈ డివిజన్లో కానీ ఈ karimnagar జిల్లాలో కానీ సమస్యలకు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతం ద్వారా మాన్యులు కాన్షీరామ్ గారి పని విధానంలో బహెంజీ కుమారి మాయావతి గారు ఈ పార్టీని నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మరి ఇరవై ఏడో డివిజన్లో పోటీ చేస్తున్నటువంటి ఎర్రోళ్ల రమాదేవి గారిని గెలిపించినట్టయితే బహుజన్ సమాజ్ పార్టీ ఆది నాయకురాలు బహెంజీ కుమారి మాయావతి గారికి ఒక చిన్న గిఫ్ట్ లాగా అందిస్తామని చెప్పేసి మేము చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి బహుజనులకు యొక్క గుర్తు ఏనుగు గుర్తు. కాబట్టి ఈ ఏనుగు గుర్తు ద్వారా మీరు గుర్తును మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి ప్రజలకు వాళ్ళకు వివరించడం జరుగుతూ ఉంది. వాళ్ళకు వివరించినప్పుడు మాకు ఇంతవరకు ఈ గుర్తును ఎవరు చెప్పలేదు అనేటువంటి విధానంలో కూడా కొందరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇక నుంచి ఎప్పుడు నిరంతరము ఇవి మీ మధ్యనే ఈ గుర్తుంటుంది, ఈ మధ్యలోనే కార్యకర్తలు ఉంటారు ఇక్కడికెళ్ళి. అందుకే ఈ రమాదేవిని నిలబెట్టి మీకు ఒక లీడర్ను తయారు చేసి మీ యొక్క మార్పు కోసము మీ సమస్యలను తీర్చేందుకు రమాదేవి గారిని నిలబెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉన్నదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి మంచి స్పందన ఉంది. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క మా వాహనం తిరుగుతున్నప్పుడు కూడా మేము ఇటువంటి పాటలు కూడా ఎప్పుడు వినలేదు అనేటువంటి మాటను కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఇరవై ఏడవ డివిజన్లో రమాదేవి గారిని గెలిపించుకొని రాబోయే కాలంలో బహుజన్ సమాజ్ పార్టీ ఈ karimnagar జిల్లాలో కీలకమైనటువంటి పాత్ర కూడా పోషిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పడం లేదు. బహుజన్ సమాజ్ పార్టీ కీలకమైనటువంటి స్థానంలో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్. బహుజన్ సమాజ్ పార్టీ karimnagar కార్పొరేషన్ ఎన్నికల్లో ఏడుగురు అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. ఎనిమిది, తొమ్మిది, రెండు, తర్వాత ఆరు, ఇరవై ఏడు, యాభై ఒకటి ఇలా ఏడుగురిని అభ్యర్థులను నిలబెట్టడం అనేటువంటి జరిగింది. వారి తరపున కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈ వార్డులలో ప్రచారం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా అన్న మనకు ఇంకా అసలు టైం సరిపోలేదు, ప్రభుత్వం కావాలనేటువంటి ఒక కుట్రతో మనకు సమయం ఇవ్వకుండా అతి కొద్ది సమయం ఇవ్వడం మూలంగా మనకు టైం సరిపోతలేదు. వారు ఎందుకంటే మిగతా పార్టీలకు అన్నిటికీ కూడా అన్ని రంగాలలో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకు అన్నీ సమకూర్చుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. బహుజనులను మోసం చేసేందుకు ఇదంతా జరుగుతూ ఉన్నది, ఇది ఒక ప్రభుత్వ కుట్రలో భాగం అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మా అభ్యర్థులను అంటే బహుజనుల యొక్క ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బహుజనుల దగ్గరికి తప్ ఇంటింటికి డోరు డోరుకు వెళ్ళడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ జరగడం మూలంగా వాళ్ళందరూ కూడా మంచి స్పందిస్తూ ఉన్నారు, స్పందన దొరుకుతూ ఉంది. మీరు ఇన్ని రోజులు ఈ గుర్తును ఈ ఇదే మొదటిసారిగా మీరు డివిజన్లోకి తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉందని చెప్పేసి వాళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఈ ఏడుగురిలో ఎక్కువ మందిని గెలిపించుకొని బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే కాలంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకోటి యాభై ఒక్క డివిజన్లో ఈ జిల్లా అధ్యక్షుడైనటువంటి నల్లాల శ్రీను పోటీ చేయడం అనేటువంటి జరుగుతుంది. రెండవ దాంట్లో భూషణ్ రావు, అలాగే ఎనిమిదవ వార్డులో సిరిసిల్ల అంజయ్య అని చెప్పేసి, అలాగే ఇరవై ఏడవ డివిజన్లో ఎర్రోళ్ల రమాదేవి గారిని నిలబెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క డివిజన్లలో పనిచేస్తున్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ఇక్కడికి డంపు చేసి వాళ్ళతోటి కూడా ప్రచారం చేయించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యకర్తలందరూ కూడా ఇక్కడ పనిచేస్తూ కష్టపడతా ఉన్నారు. కాబట్టి పార్టీ నిరంతరము పనిచేయాలనేటువంటి తపనలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ సత్తా చాటుతుంది, గెలు గెలుస్తుంది అనేటువంటి నమ్మకైతే మాకు ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, ఈ కా karimnagar కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించినట్టయితే రాబోయేటువంటి కాలంలో మరి ప్ర ఈ పాలకులు ఎవరైతే రెండు నేషనల్ పార్టీలు భారత రాజ్యాంగాన్ని మార్చి ఒక కుట్రలో జరుగుతూ ఉన్నది కాబట్టి, మార్చాలనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది కాబట్టి అది జరగకుండా ఉండాలంటే, ఈ దేశంలో సమసమాజ పాలన జరగాలంటే, ప్రజలకు సామాజిక మార్పు, సామాజిక న్యాయం జరగాలంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే జరుగుతుందనేటువంటి విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం ద్వారా మాన్యులు కాన్షీరామ్ గారు ఓటు ఓట్లను అమ్ముకోకుండా తయారు చేసినటువంటి మహానుభావుడు. ఆ విధానాన్ని బెహంజీ కుమారి మాయావతి గారు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని బెహంజీ కుమారి మాయావతి గారికి ఒక గిఫ్ట్గా, ఒక బహుమతిగా వారి ఆశీర్వాదం కోసము ఈ అభ్యర్థులను కూడా తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.